హాయ్ అండి, నేను మీ కిట్టు కిచెన్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కర్రీ వచ్చేసి మన వెనకట్లో మన పెద్దవాళ్ళు ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఉల్లిగడ్డ రసం బాయిల్డ్ ఎగ్ అయితే వేసి చేసేవారండి. చాలా బాగుండేది. ఇప్పుడు నేను అదే ప్రాసెస్లో అయితే చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. మా అమ్మమ్మ అయితే మాకు ఎప్పుడు కూడా ఇలానే చేసి పెట్టేదండి. అసలు చాలా అంటే చాలా బాగుండే. చికెన్ మటన్ ఏం పనికి వస్తుందండి ఈ కర్రీ ముందు. ఇప్పుడు అదే ప్రాసెస్లో అయితే చాలా సింపుల్గా అయితే చేసేసుకుందామండి. ముందుగా అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని మంచిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు అనేవి ఇలా పొడవుగా సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. అప్పుడే ఉల్లిగడ్డ రసానికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అయితే మొత్తం ఉల్లిగడ్డలు వేసుకున్న తర్వాత మంచిగా అయితే కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉల్లిగడ్డ ముక్క అనేది ఇలా మెత్తగా అయ్యే వరకు అయితే ఉడికించుకొని ఇప్పుడు కొంచెం అంతా పసుపు అయితే వేసుకొని కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందామండి. చాలా బాగుంటుందండి. అసలు వంట రాని వాళ్ళు కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ చాలా సింపుల్గా చేసేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, అంత సింపుల్గా ఉంటుంది. ఇవైతే మగ్గిపోయిన తర్వాత ఇప్పుడైతే మంచిగా నూరు పెట్టుకున్న అల్లం అయితే వేసేసుకొని అల్లం పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేసుకుందామండి. ఎందుకంటే అల్లం పచ్చివాసన పోయేదాకా చేస్తేనే టేస్ట్ బాగుంటుందండి, లేకపోతే పచ్చివాసన వస్తూనే ఉంటుంది మనకి. అల్లం పచ్చివాసన పోయిందాకా వేయించిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే ఒక 2-3 అయితే వేసేసుకోవాలండి. అచ్చం ఉల్లిగడ్డ రసం కూడా చేసుకోవచ్చండి, ఇష్టం లేని వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు. టమాటా ముక్క వేసుకున్న తర్వాత కూరకు సరిపడా కారం ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. చిన్నప్పుడు అయితే మేము చాలా ఇష్టంగా అయితే తినేవాళ్ళం ఈ కర్రీని. మంచిగా టమాటా ముక్క అనేది మెత్తగా ఉడికే వరకు అయితే ఇలా ఉడికించుకోవాలండి. చూసారు కదా, మంచిగా అయితే ఉడికిపోయిందండి టమాటా ముక్క. ఇప్పుడైతే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం అయితే పోసేసుకోవాలండి. దీంతోపాటు నార్మల్ వాటర్ కూడా ఒక గ్లాసులో అయితే పోసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువగా పులుపు తినొద్దండి, పులుపు కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలా నార్మల్ వాటర్ పోస్తే పులుపుకి నార్మల్ వాటర్కి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న గుడ్లని చిన్న మధ్యలో కట్ చేసి అయితే ఇలా వేసుకోవాలండి ఘాట్లు పెట్టి. ఎప్పుడైనా మన ఇంటికి సడన్గా చుట్టాలు వచ్చినా కానీ బంధువులు వచ్చినా కూడా ఇలా చేసి అయితే పెట్టొచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
అప్పటికప్పుడే చేసి అయితే వాళ్ళకి ఇలా పెట్టొచ్చండి. ఇలా మరిగేటప్పుడు అయితే కొంచెం చికెన్ మసాలా వేసుకొని అయితే కలుపుకోవాలండి. ఇలా మరుగుతున్నప్పుడు వేయటం వల్ల ఎగ్స్కి కర్రీకి అనేది మసాలా మంచిగా పడుతుంది. ఇలా మొత్తం ఉడికిన తర్వాత ఆయిల్ అయితే పైకి తేలే వరకు అయితే ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇలా అయితే ఆయిల్ పైకి తేలితేనే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు అండి. ఇప్పుడైతే మనం మంచిగా కడిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలండి. దీనికి టేస్ట్ పుదీనా కొత్తిమీర ఖచ్చితంగా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది టేస్ట్ అప్పుడే. చూసారు కదండి, ఎంత సింపుల్గా త్వరగా అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో మనకు కామెంట్ చేయండి.